రాష్ట్రవ్యాప్తంగా తెలంగాణ ఆవిర్భావ దశాబ్ది వేడుకలు అంబరాన్నంటాయి. ప్రత్యేక రాష్ట్రం కోసం అసూలు బాసిన అమరులకు పాలనాధికారులు, పార్టీ నేతలు ఘనంగా నివాళులర్పించారు. కార్యాలయాల్లో జాతీయ జెండా ఆవిష్కరించి అమరుల త్యాగాలను కొనియాడారు. పాఠశాల విద్యార్థులు, కళాకారులు ప్రత్యేక కార్యక్రమాలతో అలరించారు.
ప్రత్యేక రాష్ట్రం సిద్ధించి 10 ఏళ్లు పూర్తవుతున్న వేళ రాష్ట్రమంతా దశాబ్ది సంబురాలు అంగరంగ వైభవంగా జరిగాయి. కలెక్టర్లు, రాజకీయ పార్టీల నేతలు జెండా ఆవిష్కరించి ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. మంచిర్యాల జిల్లాలో అమరవీరుల స్తూపం వద్ద కలెక్టర్ నివాళులర్పించారు. మందమర్రిలో సింగరేణి కార్మికులు ఘనంగా సంబురాలు జరుపుకున్నారు. నిజామాబాద్ కలెక్టరేట్లో పాలనాధికారి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. డిచ్పల్లి మండలంలోని ప్రభుత్వ కార్యాలయాల్లో ఆవిర్భావ వేడుకలు ఘనంగా జరిగాయి. మెదక్ కలెక్టరేట్లో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన కలెక్టర్ జయశంకర్ చిత్రపటానికి నివాళులర్పించారు. జగిత్యాల జిల్లా కలెక్టరేట్లో collector Sheikh Yasmin Basha, Dharmapuri MLA whip Adluri Laxman Kumar వేడుకలు నిర్వహించారు. పెద్దపల్లి జిల్లా రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో ఆచార్య జయశంకర్ తెలంగాణ తల్లి చిత్రపటానికి పోలీసులు పుష్పాంజలి ఘటించారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలోని జనగామ, పరకాల, మహబూబ్ నగర్, భూపాలపల్లిలో అవతరణ వేడుకలు ఘనంగా సాగాయి. అమరుల స్తూపాలకు నివాళులర్పిస్తూ వారి త్యాగాలు కొనియాడారు. నల్గొండ జిల్లా వ్యాప్తంగా వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. పోలీస్ పరేడ్ గ్రౌండ్లో కలెక్టర్ హరిచందన, యాదాద్రి భువనగిరి కలెక్టరేట్లో కలెక్టర్ హనుమంతు, నల్గొండ భాజపా కార్యాలయంలో మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు జాతీయ జెండా ఆవిష్కరించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సింగరేణి ఆధ్వర్యంలో రాష్ట్ర ఆవిర్భావ వేడుకలు ఘనంగా సాగాయి. ఇల్లెందులో తెలంగాణ పరుగు పేరిట నిర్వహించిన ర్యాలీలో ఆదివాసీ సంప్రదాయ నృత్యాలు అలరించాయి. సింగరేణి పాఠశాలలో అమరవీరుల కాగడా వెలిగించి నివాళులర్పించారు.